మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులైన మీ అందరికీ నా ప్రేమ వందనాలండి. ఎట్లా ఉన్నారండి? అందరూ బాగుగా ఉన్నారా? ఈరోజు మనం కొరింథీయులకు రాసిన పత్రికలోనే కొన్ని సత్యాలు నేర్చుకుందాం. మన వారందరూ నమ్ముకునేలాగా మనము ఇతరులకు సువార్త వ్యక్తిగతంగా ప్రకటించండి, మానక ప్రకటించండి. ప్రకటించేవారు మీ ప్రాంతం వస్తే వారిని ఎంకరేజ్మెంట్ చేయండి. ఖచ్చితంగా వారికి డ్రింక్ అని, టీ అని ఏదోటి ఇవ్వండి. వారిని మేము ఇక్కడ మీకు తోడుగా ఉన్నాం, మీరు ప్రకటించండి, భయపడక ప్రకటించండి అని బలోపేతం చేయండి. ఎందుకనగా దినాలు బాగోలేదు కదా, కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేరిట మీకు నేను తెలియజేస్తూ, మనము కొరింథీయులకు రాసిన పత్రికలో ఇప్పటి వరకు చాలా సంగతులు నేర్చుకుంటూ వచ్చినాము. ఇది ముక్కచెక్కలైన సంఘంగా ఇందులో క్రీస్తు ప్రభువుని వారు విభాజించుకున్నారు అనే సత్యాన్ని నేర్చుకుంటూ వచ్చినాము. ఈరోజు 13వ వచనము చివరి మాటను ధ్యానిద్దాం. చివరి మాట ఏమిటంటే, పౌలు నామమున మీరు బాప్తిసం పొందితిరా. ఆలోచించండి, ఈ రోజుని కొన్ని సంఘాలు మనుషుల పేర్లు ఉంటున్నాయి, కొన్ని ప్రార్థనలు మనుషుని పేరుని చేస్తున్నారు, కొన్ని సంఘాలు సంస్థలుగా మనుషులు ఆజామాషీలు నడుస్తున్నాయి. ప్రభు అక్కడికి వచ్చినా పక్కకుండండి అనేవాళ్ళుగా ఉన్నారు. మీరు ఆలోచించండి. హెబ్రీ పత్రిక 9, 2వ అధ్యాయం 9, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించిన, అందరి కొరకు ఆయన సిలువ వేయబడిన ఆయన నామములోనే బాప్తీసం తీసుకోవాలి. పౌలు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీరు నా నామమున బాప్తీసం పొందితిరా, మీరు నా నామమున బాప్తీసము పొందితిమని ఎవరైనాను చెప్పకుండునట్లు క్రిస్పునకును గాయకును తప్ప మరి ఎవరికైనా నేను బాప్తీసం ఇయ్యలేదు. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. మరి ఒకవేళ నేను సైపాన్ ఇంటి వారికి బాప్తీసం ఇచ్చితేనేమో అంటున్నాడు. ఆలోచించండి. పౌలు బాప్తిస్మాన్ని తక్కువ చేసి మాట్లాడతలేదు.
కానీ అసలు బాప్తిస్మ యొక్క అర్థాన్ని పౌలు మాత్రమే చెప్పచ్చు, ఆయన మాత్రమే చెప్పాడు. కొత్త నిబంధన సత్యం అంతా కూడా పౌలు ద్వారానే వివరముగా ఇవ్వబడింది. ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడు పౌలుని బాగుగా వశపరుచుకున్నాడు, తన పనిని జరిగించినాడు. మనం ఆలోచిద్దాం. రోమాపత్రిక 6వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు చూసినప్పుడు ఎవరూ చెప్పలేదు సరైన రీతి బాప్తీసం అంటే దాని అర్థం. ఎవరు చెప్పారు? పౌలు చెప్పాడు. క్రీస్తులోనికి బాప్తీసం ఇవ్వటం, దాని మర్మమును ఆయన తెలియజేసినాడు. ఇదే పత్రిక 10వ అధ్యాయంలో బాప్తీసానికి మరొక అర్థాన్ని చెప్పాడు. అది మేఘములోను సముద్రములోను మోషే ద్వారా వారు బాప్తీసం పొందారు అని. ఎంత గొప్ప మర్మమో చూడండి, ఎంత గొప్ప మర్మమో చూడండి. ఇక ఇదే కొరింథీ పత్రికలో 12వ అధ్యాయం 13వ వచనంలో ఆత్మ బాప్తీసమును గురించి మాట్లాడిన పౌలు గారు బాప్తీసము దాని యొక్క వివరణ బాగుగా తెలిసి ఉన్న పౌలు. అయితే ఇక్కడ బాప్తీసం ఇవ్వటకు నేను రాలేదు, నా నామమున మీరు బాప్తీసము పొందలేదని చెప్తున్నాడు. అయితే పౌలు ఎందుకు ఎలాగ చెప్తూ ఉన్నాడు? ఎందుకు ఎలాగా చెప్తూ ఉన్నాడంటే 14 వచనంలో నా నామమున మీరు బాప్తీసం పొందితిరని ఎవరైనాను చెప్పకుండునట్లు. అంటే ఎలాంటి ప్రమాదం ఉందో చూడండి. ప్రభు నామములో బాప్తీసం పొందవలసిన ఆ రోజుల్లో మేము పౌలు నామంలో బాప్తీసాలు పొందామని చెప్పి ప్రమాదం ఏర్పరచబడిందని అర్థం. కాబట్టి వారి దృష్టిలో పౌలు యేసు ప్రభు కంటే ఎక్కువగా భావించిన వారుగా అవుతారని పౌలు భయపడ్డాడు. మరి ఈ రోజున కొంతమంది ఆలోచించండి, ప్రభువు కంటే అక్కడున్న సేవకులే ఎక్కువగా హెచ్చించబడుతున్నారు. పౌలు అలా హెచ్చించబడటానికి ఇష్టపడటం లేదు. పౌలు అలాగా ఇష్టపడటం లేదు. పౌలు ఉద్దేశం ఏంటి అసలు? తన పని ఏంటో తెలుసుకున్న పౌలు. కాబట్టి 17 వచనంలో పలుకుతున్నాడు చూడండి, బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు. అంటే సార్వత్రిక సంఘములో, దేవుని సంఘములో, క్రీస్తు సంఘంలో తన డ్యూటీ ఏంటి, తన పని ఏంటి అని చెప్తూ ఉన్నాడండి.
దేవుడు తనకు అప్పజెప్పిన పని అది ఏమిటి అని చెప్తూ ఉన్నాడు. బాప్తిస్మం ఇవ్వటానికి దేవుడు నాకు సెలవు ఇవ్వలేదు అంటున్నాడు. అది మరి ఈరోజు ఎంతమందిని చూస్తున్నాం, అసలు నా డ్యూటీ ఏంటి, నేనేం చేయాలి సంఘంలో, దేవుడు నాకేం చెప్పాడు అన్నది ఆలోచన లేకుండా అందరూ బలిపీఠం మీదనే నుంచుని అక్కడనే మాట్లాడి నేను ప్రసంగం చేయాలనే ఆలోచనలు అందరిలోనికి వచ్చేసింది. అది నిజంగా దేవుడు చెప్పాడా, అపవాది చెప్పిందా? అపవాది చెప్పింది కాబట్టి పాస్టరు, దేవుని సేవకుడు, దైవజనుడు వాళ్ళకంటే నేనే గొప్పోడుగా అయిపోవాలనుకునేవారు ఉన్నారు. అంటే అక్కడ ఏమైపోయింది? పౌలు ఏదైతే భయపడ్డాడో అది ఇప్పుడు జరుగుతుందని అర్థం. పౌలా కాలంలో భయపడింది అదే, నన్ను హెచ్చిస్తారు, ప్రభువుని మీరు తగ్గిస్తారు అని ఆ రోజున భయపడింది. ఈ రోజున ఖచ్చితంగా జరుగుతుంది, అదే జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, సంఘంలో మన పని ఏంటి, మన బాధ్యత ఏంటి తెలుసుకోవాలి. మనము దేనికి నిర్ణయించబడ్డామో అది తెలుసుకుని దాని ప్రకారంగా నడవటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి ఈ 17 వచనం ద్వారా కొన్ని సత్యాలు నేర్చుకుందాం. ఈరోజు 14 నుండి ఈ 13, 17 వరకు తెలుసుకున్న మాటలు ఏంటంటే, పౌలుకి బాప్తిస్మం ఇచ్చే పని ఉంది కానీ ఆ పని ముఖ్యం కాదు. అలా చేయటం వలన తనకు ఇవ్వబడిన పని నిర్లక్ష్యం అవుతుందని తెలియజెప్తూ మాట్లాడుతున్నాడు. మరి మీరు ఎలా ఉన్నారో ఆలోచించండి. సంఘంలో కొంతమందికి వారు ఈవులు ఇచ్చి ప్రోత్సహించే బాధ్యత పెడతాడు. కొంతమందికి టైం ఖర్చు చేసి పనిచేసే బాధ్యత పెడతాడు. మరికొంతమందికి సేవకునికి మాత్రమే సహకారంగా వారి వెనకాల ఉండేలాగా అప్పచెప్తాడు. మోషేకు నీళ్లిచ్చి చేతులు కడిగేవాడట యెహోషువ. ఆలోచించండి, యెహోషువ గొప్ప సైన్యాధిపతి, జ్ఞాని, భాషలు కూడా వచ్చు, తెలివి ఉంది. మరి మోషే చేతి కింద పనివాడి కింద ఉన్నాడంటే దేవుడిచ్చిన తలాంతది. నేను గొప్పవాడిని కదా, మోషే కంటే తక్కువ ఉన్నా నేను అనుకోలేదు యెహోషువ.
దేవుడు ఏ తలాంతు ఇచ్చాడో ఆ తలాంతే, ఆ తలాంతు మీదనే మనం కట్టబడాలి. మీకు దేవుడు ఏ తలాంతు ఇచ్చాడు, సంఘంలో బాధ్యత ఏంటి, స్త్రీలుగా ఉండి మీ బాధ్యత ఏంటి, మీరు కూడా బలిపీఠం మీదనే ఉండాలన్న ఆలోచన అది అపవాది పెట్టిందేనమ్మా, మీలో దేవుడు ఇచ్చింది కాదు. అది కూడా ఆలోచించుకోండి. చక్కగా ఆ సంఘాన్ని శుభ్రం చేయటం, చక్కగా అది నడిపించటం మీ బాధ్యత అని దేవుడు చెప్పాడేమో, దాని మీదనే ఉండండి. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు ఈ మాటలు విన్న నీ బిడ్డలను దీవించి బలపరచండి. వారు బాధ్యత ఏంటో తెలుసుకొని నాయన నీవే ఆ బాధ్యతను వీరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. నా ప్రభువా, ఒక సేవకుడు ఉండగా మరో సేవకుడిని అక్కడ పెట్టి ఆ సేవకుడిని గెంటించే దేవుడు నువ్వు కాదు కదా. ఇలాంటి తలాంతులు నాకు ఇచ్చారనుకునే అపవాది మోసంలో పడిపోతున్న వారికి కనువిప్పు కలగచేయండి. ఈరోజు సంఘము ఐక్యతగా సాగుటకు ఎవరి బాధ్యత వారికి నువ్వు ఇచ్చినావు పౌలు వలె తెలుసుకునే భాగ్యం మాకు దయచేయండి. మేము దాని మీద నిలబడి ఉండుటకు కృప అనుగ్రహించండి. ఈరోజు కుటుంబ అవసరతలు అక్రతలు తీర్చండి. మీరే మహిమ పొందుకోండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.